Hello, welcome to Sanwikha vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి INSTANT EGG CURRY అండి. ఇది అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా నేను కడాయి తీసుకొని అందులో ఆయిల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందండి. ముందుగా వెల్లుల్లిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని యాడ్ చేసుకున్నా. అలానే 2 పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్. వీటిని కాసేపు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ బ్రౌన్లోకి రావాలి. ఈ ఎగ్ కర్రీకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చి పచ్చిగా ఉంటే అంత బాగుండదు. చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అవుతుంది. మరి కాసేపు ఫ్రై చేసుకుంటే కలర్ చేంజ్ అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు నేను జింజర్ గార్లిక్ చిన్న పేస్ట్ యాడ్ చేసుకున్నాను. పసుపు, రుచికి తగినంత సాల్ట్, కారం. వీటిని ఒకసారి బాగా గరిటతో కలిపేద్దాం. చూసారు కదా, ఆనియన్స్కి బాగా కలిసింది ఉప్పు, కారం, పసుపు. ఇప్పుడు కొంచెం వాటర్ ఇలా వేయటం వల్ల కర్రీ మరీ డ్రై లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఎగ్స్ తీసుకునేటప్పుడు ఎల్లో చితికిపోకుండా వేయండి. ఇలా జాగ్రత్తగా వేయండి. నేనైతే ఇక్కడ 4 గుడ్లను తీసుకుంటున్నానండి. వీటిని సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి, లేదంటే కింద మాడిపోతుంది. చూస్తున్నారు కదా, పైనుంచి నేను ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. అలానే కొంచెం గరం మసాలా కూడా వేశాను.
ఇప్పుడు ఇలా సైడ్లు తీసుకుందామండి. ఇలా తీసుకోవడం వల్ల అతుక్కోకుండా వస్తుంది. ఇప్పుడు దీన్ని నేను 4 ముక్కల కింద కట్ చేసుకుంటానండి. సపరేట్ చేసుకుంటున్నాను. ఇలా చేసేటప్పుడు ఎల్లులు చిదిగిపోకుండా చూసుకోండి. టర్న్ చేసుకుంటున్నానండి. కుక్ అయింది. చూసారు కదా ఎంత బాగా కుక్ అయిందో. ఉప్పు కారం అంతా చాలా బాగా పట్టింది. మొత్తం అన్నీ ఇలా టర్న్ చేసేసుకోండి. అంతే అండి, మన instant egg curry రెడీ అయిపోయింది. Thanks for watching. Subscribe my channel.